అందరూ దివిని చూస్తే పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది అంటారు కదా, పెళ్ళి ఎప్పుడు ఇంతకీ? ఎందుకు బ్రేకప్ తర్వాత మళ్ళీ ఒక రిలేషన్లోకి పోలేదు?
నాకు అంటే చాలామంది ఫ్రెండ్స్ డేటింగ్ థాట్స్, లేకపోతే కలుద్దాము, బయటికి వెళ్దాము, ఇవన్నీ కొంతమంది అంటే కొంతమంది కనెక్ట్ అవుతాం, కొంతమందికి అవ్వము.
ఉమ్,
అప్పుడప్పుడు కలుస్తాము, కాఫీకి వెళ్తాము. నాకు ఎందుకో అంత వైబ్ కొట్టలేదు ధనుష్ ఎప్పుడు.
ఉమ్,
అంత రీచ్ అంటే పెళ్లి చేసుకునే అంత కిక్ యాస్ పర్సన్ అని ఎప్పుడు అనిపించలేదు. దాని తర్వాత ఒకళ్ళు నచ్చారు, అంటే అవతలోళ్ళు ఎలా అంటే మనల్ని తక్కువ చేసి చూపించారనుకో, వాళ్ళు సెక్యూర్ అంటే they will stand out in the relationship.
ఉమ్, ఉమ్,
నువ్వు ఇది, నీ ఇది బాగాలేదు, నువ్వు దద్ది, నీకు బుర్రలేదు అని మనల్ని కొంతమంది అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క క్యారెక్టర్ అనమాట. అలాంటి ఆ ప్రాసెస్లో డేట్ అంటే బ్రేకప్ అయిన తర్వాత ఒక ఇద్దరు ముగ్గురిని కలిసినప్పుడు, ఇద్దరు ముగ్గురిని వీళ్ళని ట్రై చేయొచ్చు, వీళ్ళని ట్రై చేయొచ్చు అనుకున్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉన్నారు.
ఉమ్,
అంటే మనలో ఫ్లాస్ ఉంటాయి, మన ఫ్లాస్ని యాక్సెప్ట్ చేయాలి.
ఉమ్,
కొంతమంది మనల్ని తక్కువ చేస్తారు, ఎందుకు మనం ఇన్సెక్యూర్ అయిపోతాము. అప్పుడు మనకి వాళ్ళు తప్ప అమ్మో వీడికి చాలా బుర్ర ఉంది, వీడికి చాలా బ్రెయిన్ ఉంది, వీడితో ఉంటే నా లైఫ్ చాలా బాగుంటుంది ఇలా అనుకునేలాగా మన మైండ్లో మనకు తెలియకుండా మనమే ఎక్కడో మనల్ని మనం తక్కువ చేసుకుంటూ ఉంటాము.
ఉమ్, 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 ఉమ్,
అలా కొంతమంది, ఇంకొంతమంది కంఫర్ట్ లేకుండా పొసెసివ్ చేసేసి, కాంప్లికేట్ చేసేసి, వాళ్ళతో మాట్లాడదు, వీళ్ళతో మాట్లాడదు, ఎక్కడికి వెళ్ళా ఎక్కడ అంటే ఒక్కొక్క క్యారెక్టర్ మనం చూస్తున్న వాటిలో ఫ్రీడమ్ ఇచ్చి అర్థం చేసుకొని ఒక కంఫర్ట్ లెవెల్ ఇచ్చి, నువ్వు గొప్ప, నువ్వు ఎంత డిసిప్లిన్, నువ్వు ఎంత కష్టపడుతున్నావు, లేకపోతే నేను నీతో పాటు హెల్ప్ చేస్తాను, మన ఇద్దరం కలిసి చేద్దాము, నువ్వు ఇంత డబ్బులు పెట్టు, నేను ఇంత డబ్బులు పెడతాను, కలిసి ఫైనాన్షియల్గా కానీ కలిసి బతుకుదాం అనుకునే వాళ్ళు నేను చూడలేదు దాన్ని.
ఉమ్, ఉమ్,
అందరు చాలా సెల్ఫిష్గా ఉన్నారు.
ఉమ్,
నీకేంటి నాకేంటి, నీకైదా అయితే నాకిదే, నువ్వు ఈరోజు బయటికి వెళ్తావా అయితే నేను అక్కడికి వెళ్తా, నువ్వు అక్కడికి వెళ్ళు అయితే నేను ఇక్కడికి వెళ్తా, నువ్వు దానికి నువ్వు డబ్బులు కట్టే, అలా అలా ఉన్నారు.
ఉమ్,
You can't help it. Very కొంతమంది మాత్రమే అర్థం చేసుకొని అన్నీ షేర్ చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది, కొంతమందే.
ఉమ్.
నాకెవరు దొరకలేదు ధనుష్.
క్వాలిటీస్ ఇప్పుడు చెప్పావు కాబట్టి దొరుకుతారు ఎవరు. కానీ ఒక ప్రేమించిన అబ్బాయి మన కళ్ళ ముందు ఇదైపోతే, చనిపోతే ఆ టైంలో ఎలా తీసుకున్నావు అసలు?
అంటే నేను ప్రేమించిన అబ్బాయి వాళ్ళ తమ్ముడు చనిపోయింది, నీకు తెలుసు కదా, మచిలీపట్నం.
ఓకే, తెలుసు.
యా,
మచిలీపట్నంలో ఆ రోజు నువ్వే ఉండి.
సో బేసిక్లీ అదొక తలుచుకుంటేనే ఏడుపు వచ్చేస్తుంది నాకు.
ఉమ్,
ఆ అబ్బాయి నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ ధనుష్.
ఉమ్,
నేను లవ్ చేసిన అబ్బాయి వాళ్ళ తమ్ముడు వాడు. నేను డొక్కు అని పిలిచేదాన్ని వాడిని. వాడు నన్ను బజ్జీ అని పిలిచే, అంటే మా వాడు నన్ను బుజ్జి అని పిలిస్తే వీడు బజ్జీ అని పిలిచేవాడు. మా ఇద్దరికి ఒక డిఫరెంట్ ఫ్రెండ్షిప్ ఉండేది. రోజు నా బాయ్ ఫ్రెండ్ కన్నా బామ్మర్ది అంటే నేను వాడిని బామ్మర్ది అంట, అబ్బాయిలా బిహేవ్ చేస్తా నేను. వాడితో ఎక్కువ ఫోన్ మాట్లాడేదాన్ని, అరే ఏంట్రా, అరే ఏం చేస్తున్నావురా అని. మేమిద్దరం ఫ్రెండ్స్ అయిపోయాం ఆ ప్రాసెస్లో. అంటే మా ఫ్యామిలీస్ పెళ్లి చేసుకుందామని ఫిక్స్ అయిపోయారు. వీడు నేను క్లోజ్ అయ్యాము. వాడు పాపం చాలా అమాయకుడు, కొంగలాగా ఉంటాడు కానీ చాలా అమాయకుడు. అలాంటి ఒక పర్సన్ డెత్ని నా కళ్ళ ముందు చూశాను, దాన్ని నేను మర్చిపోలేను. నేను ఆ డెత్ చూసిన తర్వాతే నేను సినిమాకి రావాలి, అమ్మో ఇలా ఏమీ చేయకుండా చచ్చిపోకూడదు, నా లైఫ్ ఇలా ఎండ్ అయిపోకూడదు, నేను ఏదైనా చెయ్యాలి, నేను ఏం చేయకుండా మాత్రం నేను చనిపోకూడదు అని నేను నా కళ్ళ ముందు వాడికి ముగ్గురు నలుగురు అమ్మాయిలు పైనకి పెట్టారు. అవి పెడితే నేను అనుకున్నా వీడిని ఏడిపిద్దాము, వీళ్ళు నిద్రలేస్తాడు కదా, అరే నువ్వు అమ్మాయిని మాట్లాడని అన్నావు, ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు నీకు ఇలాగా అవి పెట్టారా అని చెప్పి చెప్పి వాడిని ఎంటర్టైన్ చేద్దాం అనుకున్నా. You know పోతారని ఎవరు అనుకుంటారు ధనుష్? వాడు నా కళ్ళ ముందు చనిపోతే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వాళ్ళ అనే చెయ్యి అసలు ఎప్పుడు వదల్లా. ఈ 10 days ఆ ప్రాసెస్లో ఏ రోజు చెయ్యి వదలలేదు. నాకు అతనంటే చాలా రెస్పెక్ట్, ఫస్ట్ లవ్ కన్నా ఎక్కువ రెస్పెక్ట్, వాళ్ళ ఫ్యామిలీ అంటే రెస్పెక్ట్. వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా అంటే పద్ధతి గల ఫ్యామిలీ. వాళ్ళు అంటే అమ్మాయి అంటే జడేసుకోవాలి, చుడిదార్లే వేసుకోవాలి, ఇలాగే ఉండాలి, బొట్టు పెట్టుకోవాలి, కాలుదండం పెట్టుకోవాలి. నేను ఇవన్నీ ఫాలో అయ్యా ధనుష్ అతని పైన ప్రేమతో. వాళ్ళ తమ్ముడు పైన కూడా ప్రేమ నాకు అతని వల్లే కదా. అసలు ఆ తమ్ముడు ఎవరు, నా కళ్ళ ముందు చనిపోతే నేనెందుకు చూసుకోవాలి. ఆ ఫ్రెండ్ అయిపోయాడు. అతని డెత్ అంతా అంటే నా కళ్ళ ముందు ఎలా జరిగింది అంటున్నా అంటే వాళ్ళ పేరెంట్స్ పైకి వచ్చే వాళ్ళు కాదు, పైన ఐసీయూలో ఐటీయూలో పెట్టారు, వాళ్ళందరూ కింద సెల్లార్లో ఉండేవాళ్ళు. ఈ అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి చూసుకుంటుంది అని నా పైన అంటే భారం వేసేసారు. నేను పైకి వెళ్ళేదాన్ని, చూసేదాన్ని, వచ్చేదాన్ని. బాగున్నాడు ఆంటీ, బాగున్నాడు అంకుల్, అరే బాగున్నాడు రా, నువ్వేం ఫీల్ అవ్వద్దు అని. వీళ్ళెవరికి ధైర్యం వచ్చేది కాదు పైకి వెళ్ళి చూడ్డానికి. నేనే వెళ్ళి పైకి వెళ్ళి చూసి మధ్యదారిలో మెట్లు ఉండేవి, మెట్ల పైన కూర్చొని ఏడ్చేసేదాన్ని. ఇంకెవరికి చెప్పుకుంటా, ఎవరికి చెప్పుకోలేం కదా. ఆ మధ్యలో ఏడ్చేసేదాన్ని. నాకు చాలా బాధ వేసేది. నేను అనుకున్నా వీడు లేస్తాడు అని, బీపీ ఫ్లక్చువేట్ అవుతుంది, ఇలా అయిపోతుంది, అలా అయిపోతుంది అంటే నాకేం అర్థమయ్యేది కాదు. వీళ్ళందరూ ఏంట్రా బాబు నా పైన ఇంత డిపెండ్ అయి ఉన్నారు, నాకే ధైర్యం లేదు, వీళ్ళందరూ నన్ను చూసి చాలా స్ట్రాంగ్ అనుకుంటున్నారు, నేను అసలు స్ట్రాంగే కాదు, వీళ్ళకి తెలీదు.
అని అనుకునేదాన్ని. బట్ సడన్గా ఆల్ ఆఫ్ ఏ సడన్ నా కళ్ళ ముందు డెత్ అయిపోతే నేను అప్పుడు కూడా నమ్మలేదు. ఓకే వాళ్ళ చెల్లి వస్తుంది యుఎస్ నుంచి, వెయిట్ చేద్దామని ఇలా డెడ్ బాడీ ఉండేది.
హ్మ్.
ఇంట్లోకి not allowed, పెళ్ళవ్వకుండా కోడలు.
హ్మ్.
అరే నాకు పునుగులు కావాలి, అరే నాకు చికెన్ బిర్యానీ కావాలి అని ఆ 5 days నేను ఎప్పుడు ఎలా ఉంటానో అలాగే ఉండేదాన్ని.
హ్మ్.
5th day ఎప్పుడైతే తను బాడీ తీసుకెళ్ళిపోయారో వర్స్ట్ అవుట్ అయిపోయా ధనుష్, నా వల్ల కాలేదు అసలు. పెళ్ళి ఇలా చేశారు అంటే నా కళ్ళ ముందు వీడు వెళ్ళిపోతున్నాడు, ఇన్ని రోజులు నా ముందే ఉన్నాడు కదా, పోతే పోయాడు, నా ముందే ఉన్నాడు, తెలుస్తుంది వాడు ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఆ తర్వాత ఏమైందంటే, అంటే అదే మా లైఫ్లో ట్విస్ట్. నా లైఫ్లో నేను యాక్టర్ అవ్వడానికి వాడి డెత్ ఒక మోటివేషన్. అలా అయిపోవడం వల్ల నేను ఇలా చావకూడదు, నేను ఏదైనా చెయ్యాలి, నాకు యాక్టింగ్ అంటే ఇష్టం కదా, నేను యాక్టింగ్లో స్టాండ్అవుట్ అవ్వాలి, నేను యాక్టర్ అవ్వాలి, అందరికీ నేను తెలియాలి, ఏదో చేయాలి, నేను బుక్ అయినా రాయాలి, లేకపోతే యాక్టర్ అవ్వాలి, లీడ్ అవ్వాలి, నా కోరిక నేను తీర్చుకోవాలి, ఆ తర్వాతే నేను బయటికి రావాలి అని వాడి వల్లే నేను మోటివేట్ అయ్యి ఇంకా తను వదిలేసుకొని మా రిలేషన్షిప్ ఇంకా వర్కౌట్ అవ్వలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
But I still like him, we both like each other. మేమిద్దరం మాట్లాడుకోము, కానీ తను ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలనే కోరుకుంటాను. తనకి ఇద్దరు పిల్లలు, తను హ్యాపీగా ఉన్నాడు, పెళ్ళైపోయింది, ఇద్దరు పిల్లలు, హ్యాపీగా ఉన్నాడు, మంచి వైఫ్, హ్యాపీగా ఉంటే ఇంకేం కావాలి.
పెళ్ళయిపోయింది అప్పుడే. ఓకే. హ్మ్. హ్మ్.
నేను ఇష్టపడిన వాళ్ళు ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలనేదే నా కోరిక.
హ్మ్.
అండ్ వాళ్ళ పేరెంట్స్ అందరికీ నేనంటే ఇష్టం.
హ్మ్.
అవ్వలేదు అవ్వలేదు అంతే, మన రాసి పెట్టలేదు.
హ్మ్. కానీ ఇండస్ట్రీలో అందరూ అనుకునేది మనకు ఒక సపోర్ట్ ఉంటే బాగుండు, మనకు ఒక సపోర్ట్ ఉంటే బాగుండు. అట్లా చిరంజీవి గారు ఒకనొక టైంలో బాగా సపోర్ట్ ఇచ్చారు. అండ్ స్టిల్ ఇప్పటికీ ఆ సపోర్ట్ ఎలా అనిపించింది?
అవును అవును. సో చిరంజీవి గారు is a biggest support. Bigg బాస్లో నాకు ఎంతైతే ఫేమ్ వచ్చిందో, ఎంతైతే జనాలు అనుకున్నారో దానికి ఈక్వల్గా సార్ ఒక్కరోజు రాగానే అలా వెళ్ళిందన్నమాట. సో సార్ దాని తర్వాత ఆపర్చునిటీ ఇచ్చారు, సార్ మూవీలో కీ రోల్ ఇచ్చారు.
హ్మ్.
ఆ కీ రోల్ వల్ల నా పర్ఫార్మెన్స్ ఏంటో తెలిసింది అందరికీ. ఓ దివికి ఆపర్చునిటీ ఇవ్వచ్చు, she a performer అని అనిపించిందే అప్పుడు.
హ్మ్.
అండ్ చిరంజీవి గారు is a amazing human being. నేను చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాను ఇప్పటికీ, ఎందుకు ఇస్తారు అవార్డులు, అంత అద్భుతమైన యాక్టర్ కాకపోతే, అంత అద్భుతమైన హ్యూమన్ బీయింగ్, అంత అద్భుతమైన పర్సన్ కాకపోతే ఊరికే awards Rao. He's amazing Dhanush, he's a very good support.
హ్మ్.
Nag sir also very good support. But only thing ఏంటంటే అంటే స్టార్టింగ్ నుంచి వీళ్ళుండి, స్టార్టింగ్ నుంచి అంతే సపోర్ట్ ఉండి అలా ఉండుండి ఇంకా బాగుండేది. నాకు ఎప్పుడు సపోర్ట్ లేదు, సడన్గా జరిగింది, బిగ్ బాస్ తర్వాత అయ్యింది, లేట్ అయింది, but still okay.
So Chiranjeevi గారి తర్వాత నేను విన్నది హరీష్ శంకర్ గారు కూడా మంచి సపోర్ట్ ఇస్తూ ఉంటారు దివికి అని చెప్పేసి, మంచి ఫ్రెండ్ అని కూడా విన్నా, నిజమేనా?
అవును అవును అవును. హరీష్ శంకర్ గారు ఎప్పటి నుంచి తెలుసు అంటే, నేను రాబర్ట్ రిచర్డ్సన్ అని ఆస్కార్ విన్నింగ్ కెమెరామెన్ వచ్చారు ఇండియాకి. అప్పటికి నేను మహర్షి చేశాను. నాకు ఎవరో పరిచయం చేశారన్నమాట, వీళ్ళకి ఇంగ్లీష్ నుంచి తెలుగుకి, తెలుగు నుంచి ఇంగ్లీష్కి కన్వర్ట్ చేయాలి, వీళ్ళకేమో తెలుగు రాదు కాబట్టి. సో ఆ ప్రాసెస్లో ఈయన ఒక ఆస్కార్ విన్నింగ్ కెమెరామెన్ ఇండియాకి వచ్చారని తెలిసిన తర్వాత మన తెలుగు ఇండస్ట్రీ డైరెక్టర్స్, కెమెరామెన్స్ అందరూ కలవడానికి వచ్చారు. హ్యాపీలీ, లక్కీలీ నేను ఆ మెయిన్ ఆస్కార్ విన్నింగ్ 3 ఆస్కర్స్ వచ్చాయి ఆయనకి, రాబర్ట్ రిచర్డ్సన్ అని, Aviator, Hugo, JFK, Once Upon a Time in Hollywood, ఇప్పుడు ఈక్వలైజర్, అన్ని అంటే ఈక్వలైజర్ 3, ఈ మూవీస్కి ఆయన కెమెరామెన్. ఆయన కలవడానికి వచ్చారు వీళ్ళందరూ. వీళ్ళందరికీ ఓకేనా నాట్ ఓకేనా చెప్పాల్సినది నా చేతిలో ఉందన్నమాట. ఓకే వీళ్ళని కలవచ్చు, ఓకే వీళ్ళని కలవకూడదని. సో ఆ టైంలో they requested me, Harish Shankar గారు కానీ, బోస్ గారు కానీ, చోటాకే గారు కానీ, మన సెంధిల్ గారు కానీ, చాలా మంది వచ్చారు ధనుష్. అప్పుడు 10-15 మెంబర్స్. నేను నథింగ్, నేను యాక్టర్, చిన్నపాటి యాక్టర్ని. వీళ్ళందరూ వచ్చి కలవాలి కలవాలంటే అసలు ఎలా ఉంటుంది, ఆ డిసిషన్ నా చేతిలో ఉంది. అప్పుడు హరీష్ శంకర్ గారు సెట్కి పిలిచారు, ఎలాగైనా హెడ్ సెట్కి తీసుకురండి అని. అండ్ సెట్కి వెళ్తే ఈయన తీసుకొని నన్ను ఎంత రెస్పెక్ట్గా చూసుకున్నారంటే హరీష్ శంకర్ గారు, ఒక అమ్మాయికి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలో అంత రెస్పెక్ట్ ఇస్తూ తీసుకొచ్చినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతూ సెట్కి తీసుకెళ్ళినందుకు చాలా బాగా చూసుకున్నారు హరీష్ శంకర్ గారు, బోస్ గారు కెమెరామెన్. అండ్ ఆ తర్వాత నుంచి నేను బిగ్ బాస్ వెళ్ళినప్పుడు సార్ నాకు ఒక బయట కావాలని, హరీష్ గారు నాకు ఒక బయట కావాలి అని, దాని తర్వాత ఏటీఎంలో ఆపర్చునిటీ ఇచ్చి, దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ మాకు ఇంకొక ఈ సినిమాకి టాక్స్ అవుతున్నాయి. So he's always there in my life. Even before my career started, Harish garu has always been there and he's like a mentor, he's like a very good friend. And especially Harish garu is a bold man. ఆయన ఎవరితో భయపడరు ఇండస్ట్రీలో. ఇప్పుడు ఈ అమ్మాయితో క్లోజ్గా మాట్లాడితే నన్ను ఎవరైనా ఏమైనా అనుకుంటారా, ఇప్పుడు వాళ్ళతో క్లోజ్గా మాట్లాడితే నన్ను ఎవరైనా అనుకుంటారా, నేను ఇంత స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటే ఎవరైనా, ఇలా ఏం లేదు. ఎవరు ఏమనుకున్నా ఎవరు ఏమనుకోపోయినా హీస్ లైక్ అ మెంటర్, ఎప్పటి నుంచో ఉన్నారు మన లైఫ్లో. So he's there, he's always been very helpful.
మరి ఉస్తాద్ భగత్ సింగ్లో ఎందుకు ఆపర్చునిటీ?
ఉండాల్సింది నేనైతే అడిగాను. అంటే యాక్చువల్లీ నాకు రోల్ ఇవ్వకపోయినా పర్లేదు, పవన్ కళ్యాణ్ గారిని చూసి ఉండుంటే బాగుండేది. బట్ ఇంకా అవుతుంది కదా, షూట్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు. బట్ ఇప్పుడు సినిమాకి లుక్ టెస్ట్ అయింది నాకు.
రవితేజ గారి సినిమాకి.
Super hero lead role.
Lead role కాదు, గుడ్ రోల్.
ఓకే, ఏదన్నా క్యారెక్టర్స్ వస్తే మంచి క్యారెక్టర్ చేయడానికి రెడీ, ఇంపార్టెన్స్ ఉన్న క్యారెక్టర్ అయితే.
మంచి క్యారెక్టర్ చేయడానికి అంటే బేసిక్లీ ఈ సినిమాకైతే ఎస్పెషలీ రవితేజ గారి పక్కన నాకు లాస్ట్ టైం ఒక ఆపర్చునిటీ వచ్చింది ధనుష్, హీరోయిన్గా. నైట్కి నైట్ అమ్మాయిని మార్చేశారు.
ఎందుకు?
అలా యాక్టర్స్ మారిపోతూ ఉంటారు కదా, ఇప్పుడు డైరెక్టర్స్ డెసిషన్. నేను రవితేజ గారి పక్కన ఎప్పుడైతే నాకు మూవీ వచ్చిందో నేను చాలా చాలా ఎమోషనల్ ధనుష్. నేను ఆ రోజు నైట్ బెడ్ మీద పడుకొని ఏడుస్తూ నా స్పీచ్ రాసుకున్నా. నేను మామూలుగా మైక్ పట్టుకోగానే ఇలా ఇలా అయిపోతుంది, వణుకుతుంది చెయ్యి. అలాంటిది నేను ఇలా మాట్లాడాలి అలా మాట్లాడాలని స్పీచే రాసేసుకున్నా. అలాంటిది ముగ్గురు అమ్మాయిల్లో ఒక అమ్మాయి నన్ను అన్నారు, రవితేజ గారి పక్కన నాలుగో అమ్మాయి అయినా ఓకే నేను. అండ్ అంటే దానివల్ల నా కెరియర్ బిల్డ్ అవుతుంది కదా. అనుకోకుండా జరగలేదు. దాని తర్వాత అనుకున్నాను రవితేజ గారితో వచ్చింది కాబట్టి లీడ్గా ఒకటి చేస్తే బాగుంటుందని. ఈ సినిమా కూడా హరీష్ శంకర్ గారు అనుకుంటే, హరీష్ శంకర్ గారు నువ్వు ఇది చెయ్యంటే నేను చేసేస్తాను, వద్దు అంటే చెయ్యను. నాకు సార్ అంటే అంత రెస్పెక్ట్, నాకు హరీష్ గారు అంటే చాలా రెస్పెక్ట్. అలా కొంతమంది ఉన్నారు ఇండస్ట్రీలో నేను చాలా రెస్పెక్ట్ చేసేవాళ్ళు, నా లైఫ్లో ఉన్న వాళ్ళు. అలాగా ఈ సినిమాలో సార్ చేయమంటే ఖచ్చితంగా ఏదన్నా చేసేస్తాను. ఇలాగే కావాలి అలాగే కావాలని ఏం లేదు. నా కళ్యాణ్ కృష్ణ గారు అంటే కూడా అంతే రెస్పెక్ట్. నా కళ్యాణ్ కృష్ణ గారు అయితే పిలిచి లీడ్ ఇచ్చారు ఇప్పుడు ఆయన సినిమాలో, లంబసింగి సినిమాలో. వాళ్ళు అనుకొని ఉంటారు కదా ఈ అమ్మాయికి ఆపర్చునిటీ రావాలి అని. అలా కొంతమంది అనుకొని ఇలాంటి రోల్ అయితే బాగుంటుందని అనుకొని ఇస్తే బాగుంటుంది. నేనేం చేయగలను ధనుష్, నా చేతిలో ఏముంది? పెద్ద సినిమాలో హీరోయిన్ అవ్వాలని కోరిక ఎవరికి ఉండదు?
అవును.
నాకు ఉంది కోరిక, నేను పెద్ద సినిమాలో హీరోయిన్ అవ్వాలి, నేను చెయ్యాలి అని. మా పేరెంట్స్ ఇప్పటికీ ప్రౌడ్, ఇంకా ప్రౌడ్ చేయాలి అని. అది అవుతే అయ్యింది, అవ్వకపోతే నా చేతిలో ఏముంది? This is my bread and butter.
Yes.
చెయ్యను ఇలాగే ఉంటానంటే ఏం రాదు, అప్పుడు ఇంట్లో కూర్చోవాలి, మా అమ్మ మమ్మీ డాడీ పైన డిపెండ్ అవ్వాలి. అలా ఎన్ని రోజులు?
బట్ డెఫినెట్గా ఈ సినిమాతో ఈ లంబసింగి నుంచి ఆ గ్రాఫ్ పెరుగుతూనే ఉండాలని మా ఛానల్ నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Thank you.
ఈ రోజు నుంచి లంబసింగి ప్రీమియర్స్ స్టార్ట్ అవుతున్నాయి. సో సినిమా గురించి ఆడియన్స్కి చెప్పాలంటే ఏం చెప్తావు?
లంబసింగి సినిమా ఒక మంచి లవ్ స్టోరీ. మనము మనల్ని మనం చూసుకునే ఒక లవ్ స్టోరీ ఉంటుంది. ఆ లవ్ స్టోరీ కాకుండా దానిలో ఉండే కాంప్లికేషన్స్ వేరు ఉంటాయి. నన్ను ఒక డిఫరెంట్గా చూడబోతున్నారు, నేను ఒక డిఫరెంట్గా కనిపిస్తాను. అరే భలే ఉంది కదా ఈ అమ్మాయి, స్వీట్గా ఉంటూనే రెబల్గా కూడా ఉంది, బాగా చేసింది అని అనుకుంటారు. And it's a fresh fresh feel వస్తుంది. అండ్ ఇది నా ఫస్ట్ మూవీ, చాలా ఫ్రెష్గా చాలా కష్టపడి చేశాము. నా చేతిలో కొన్నే ఉంటాయి ధనుష్, నేను దాన్ని మించి నేను కరెక్షన్స్ కానీ ఏం చేయలేను. మన డైరెక్టర్స్ ఏం చెప్తే, మా టీం ఎలా చెప్తే అలా చేస్తాను. ఈ సినిమా వల్ల నా ఇంకా కెరియర్, నా ఫ్యూచర్ డిపెండ్ అయ్యి ఉంది. ఈ సినిమా మీరు అందరూ చూస్తే నా ఫ్యూచర్, నా కెరియర్ మీ చేతిలో డిపెండ్ అయ్యి ఉంది, అంతే.
Yes, Lambasingi ఈ రోజు నుంచి ప్రీమియర్ స్టార్ట్ అవుతుంది. మీ నియరెస్ట్ థియేటర్స్కి వెళ్ళి సినిమా ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you so much Divi, all the very best.
Thank you.